హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఏపీలో ముందుగా ఏపీ చూసుకున్నట్లయితే ఏపీలో ప్రస్తుతం భిన్నమైన వాతావరణం నెలకొంటోంది. కొద్ది రోజులుగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు కూడా ఒక్కొక్క కొన్ని ప్రాంతాల్లో అత్యధికంగా ఉంటే కొన్ని ప్రాంతాల్లో అయితే కొంత తగ్గుముఖం అయితే పడుతున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, నందిగామ, గన్నవరం, జంగమేశ్వరపురం, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు తదితర ప్రాంతాల్లో రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు కొంత ఉష్ణోగ్రత అయితే తగ్గాయని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఉత్తర కోస్తా, రాయలసీమ మీదుగా తమిళనాడు వరకు విస్తరించిన ద్రోణి ప్రభావంతో కొద్ది రోజులుగా తీవ్రమైన ఎండలతో రాష్ట్రం వేడెక్కింది. దీనివల్ల రాయలసీమ కోస్తాలో కొంచెం కొద్ది కొద్ది ప్రాంతాల్లో అయితే మేఘాలు అయితే ఆవరించాయని చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు పడ్డాయి. రానున్న మూడు రోజుల్లో రెండు నుంచి మూడు రోజుల పాటు ఉత్తర కోస్తాలో జల్లులు కురవడంతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అలాగే దక్షిణ కోస్తా, రాయలసీమల్లో అయితే కనుక పొడి వాతావరణం నెలకొంటుందని అయితే వాతావరణ శాఖ చెప్తుంది. అలాగే ఉత్తర కోస్తాలో తేలికపాటి జల్లులతో పాటు మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు. మంగళవారం ముప్పై తొమ్మిది మండలాల్లో, బుధవారం నాడు అరవై ఆరు మండలాల్లో వడగాల్పులు వేయడానికి కూడా అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో వడగాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. అలాగే వాతావరణ శాఖ మరో గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ రైతులకు, ప్రజలకు, రైతులకు భారత వాతావరణ శాఖ తీయటి శుభవార్తను వినిపించింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాల సీజన్లో మంచి వర్షాలు కురుస్తాయని, అంటే చాలాసార్లు వర్షపాతం తక్కువ నమోదవుతుంటుంది, ఈసారి అత్యధిక వర్షపాతం నమోదవుతుంది, మంచి వర్షాలు కురుస్తాయంటూ నైరుతి రుతుపవనాల ప్రభావంపై ముందస్తు అంచనాలు వెల్లడించింది వాతావరణ శాఖ. ఏపీలో సాధారణంగా అధిక వర్షాలు కురుస్తాయని తెలిపింది. వడగాల్పులు, ఎండలతో మండిపోతున్న ప్రజలకు వాతావరణ శాఖ చెప్పిన కబురు ఎంతో ఊరట కలిగించిందని చెప్తున్నారు. గత ఏడాది ఎల్నినో కారణంగా రాష్ట్రంలో వర్షాలు సరిగ్గా కురవలేదని, దీనివల్ల పంటలు దెబ్బతిన్నాయని అమరావతి వాతావరణ కేంద్రం డైరెక్టర్ వెల్లడించారు. ఇప్పుడు కురవబోతున్న వానలు అయితే కనుక పంటకు ఎంతో మేలు చేస్తాయని, నైరుతి రుతుపవనాలు ఎప్పుడు రానున్నాయనే విషయం మే నెలాఖరుకు ఒక స్పష్టత వస్తుంది. మ్యాక్సిమం జూన్ ఒకటిన కేరళలోకి ప్రవేశిస్తాయి. గత ఏడాది అయితే ఎనిమిది రోజులు ఆలస్యంగా ప్రవేశించాయి. ఈసారి ఈసారి కూడా ఏపీలో అయితే త్వరగానే నైరుతి రుతుపవనాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మంచి వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు.